నా యొక్క నమస్కారములు. మొన్న సాధారణ ఎన్నికలలో సర్పంచ్, వార్డు సభ్యులుగా ఎన్నికైనటువంటి మాసాయిపేట గ్రామం సంబంధించిన వాళ్ళందరినీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయిస్తున్నాము. ఈ ఆహ్వానం అందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
వీరన్న గారి కృష్ణారెడ్డి
మాసాయిపేట గ్రామ పంచాయతీకి
మాసాయిపేట గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. సంతకం చేయండి. సందీప్.
సర్పంచ్ పదవులు అందుకున్నారు, ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
ముఖ్యంగా మేము గత వారం పది రోజుల నుంచి ఏదైతే వార్డులో తిరిగి మేము ప్రచారం నిర్వహించినామో అందులో మేము గుర్తించినటువంటి ప్రధాన సమస్యలు ఏమైనటువంటి మంచినీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, కరెంట్ సమస్య, అవి మూడు ఉన్నాయి, కరెంట్ పోల సమస్య. కాబట్టి మేము వాళ్ళందరికీ మేము వాగ్దానం చేసినాం, మమ్మల్ని గెలిపిస్తే పెద్దలు ఆవుల రాజిరెడ్డి గారి సహకారంతో మాసాయిపేట మండ మండల కేంద్రమైనటువంటి మాసాయిపేట పంచాయతీకి ప్రత్యేకమైన నిధులు తెప్పించి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే అరకొర నిధులు చాలవు కాబట్టి, తను కూడా మా మాసాయిపేట గ్రామవాసి, మాసాయిపేట ముద్దుబిడ్డనే కాబట్టి పూర్తిగా సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తిగా మేము ఆయనకి ఇప్పుడు తెలియజేసినాం. ప్రత్యేకమైనటువంటి నిధులు ఇచ్చి అండర్ గ్రౌండ్ ఇదివరకు కూడా కేటాయించిన అధికారులతో, అవి కాకుండా కూడా ఇంకా ప్రత్యేకమైన నిధులు కేటాయించి ఈ పారిశుద్ధ్య సమస్య ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగేలా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చిర్రు. దానికి మేము కూడా ఎక్కడ ఏ సమస్య ఉందో ఆయన దృష్టికి తీసుకెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ప్రజలకు అసౌకర్యం గురి కాకుండా చూస్తామని మేము మనవి చేస్తున్నాం.
ప్రజలకు వాటర్ సమస్య బాగా ఉందన్నారు కదా, ఇప్పుడే మీరు మీ దృష్టికి తీసుకొచ్చారు కదా.
ప్రజలకు వాటర్ సమస్య ఉంది. మనం మూడు నాలుగు వార్డులలో బాగా గుర్తించినాం. ఆ క్రమంలో మనం ఒక మూడు నాలుగు బోర్లు కూడా వేస్తామని చెప్పినాం. కొంచెం మంచి రోజు చూసుకొని మంచి ఏదన్నా ఉన్న వాటిలలో ఎక్కడ పడితే మంచిగా ఉంటాయి, ఎవరో ఒకరు చూపించేసి ఇక్కడ పడితే బాగుంటుందని ఎవరైనా చూపిస్తే ఆ దిశగా బోర్లు వేసి మనం అన్న మాటను కూడా నిలబెట్టుకుంటేందుకు కృషి చేస్తా. ఆ దేవుడు కూడా మాకు మేము చేసిన దానికి మాకు మమ్మల్ని ఆశీర్వదించి మంచిగా నీళ్ళు పట్టేట్టు చేస్తే మా ప్రజలకు మేము ఇచ్చిన మాట ప్రకారం మంచి జరుగుతుందని భావిస్తున్నాం.